హాయ్ అండి, welcome to our channel SAMEERA'sLIFE. చిన్ని వెళ్ళే ముందు రోజండి, మామూలుగా బెంగళూరుకి మా లియాజ్ని వదిలిపెట్టి మండేకి అయితే ఆదోని చేరుకున్నాము. ఇంకా థర్స్డే చిన్ని వెళ్ళాల్సి ఉంటుంది. మధ్యలో టూ డేస్ అండి, ఇంకా వన్ డే రెస్ట్ లాగా ఇంకొక వన్ డే అన్ని ప్రిపరేషన్ అయితే హడావిడిగా చేసేసుకున్నాము. ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ పిల్లలు ఇంకా ముందు రోజు చేస్తేనే పిల్లలకైతే స్టోర్ చేసుకోవడానికి ఒక వన్ వీక్ దాకా బాగుంటాయి కదా. ఇంకా అలానే నేను కూడా వచ్చిన వెంటనే బియ్యం కడిగేసి ఒక రోజు వాటిని ఎండపెట్టి నెక్స్ట్ డే ఇంకా అలా దోరగా అన్ని ఐటమ్స్ అయితే వేయించుకున్నాను. ఒక కిలో బియ్యం, ఒక త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నానండి. ఒక అన్ని కొన్ని కొన్ని ఫోర్ ఐటమ్స్ అంటే శనగపప్పు, ఉద్దిపప్పు, పప్పులు, అలానే శనక్కాయ విత్తనాలు అవి కూడా ఒక వన్ గ్లాస్ వచ్చేలాగా అన్నీ కలిపి ఒక గ్లాస్ వచ్చేలాగా వేయించుకొని పిండి అయితే అలా పట్టించాను మిషన్లో. ఇంకా మార్నింగ్ వెళ్తామనగా ఈవినింగ్ అయితే పెట్టుకున్నాను ప్రిపరేషన్. కొంచెం వాము, జీలకర్ర, నువ్వులు కూడా వేసి కారం, ఉప్పు, కొంచెం బాగా ఆయిల్ వేయించి అవి కలిపి పెట్టుకున్నానండి. చక్లీ పౌడరు వీటన్నింటిని నీట్గా చూపిద్దాం వీడియో అనుకున్నాను, కానీ కుదరలేదు. మా పాప అన్నీ సర్దేసుకుంటుంది. కొంచెం అలా బూందీ మిక్చర్ కూడా చేశానండి ఫస్ట్ టైం, బాగానే వచ్చింది. ఇంకా అలా పిండి అయితే కలిపి పెట్టుకున్నాను అంతా రెడీగా. అలానే స్వీటు రవ్వ లడ్డు కోసం బొంబాయి రవ్వలో కొబ్బరి పొడి ఒక వన్ అవర్ దాకా అలా కలిపి ఉంచానండి. అందులో ఉన్న ఆయిల్ బాగా రవ్వ మెత్తగయ్యి బాగా వస్తుంది లడ్డు అయితే. చక్కెర పాకంలో అలా కలిపేశాను. మా ఆయన కాసేపు అయితే హెల్ప్ చేశాడు. ఇంకా నైట్ ఇవన్నీ చేసి పెట్టుకునేసరికి నైట్ టెన్ థర్టీ లెవెన్ దాకా అయ్యిందండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేయాలని టైం అయితే అలారం పెట్టుకున్నాము. కర్నూలు దాకా మా చిన్నీను ఇంకొక అమ్మాయి ఉంటుంది ఆదోని నుంచి, కర్నూలు దాకా డ్రాప్ చేయాల్సి ఉంటుంది మేమైతే. అక్కడి నుంచి ఇంకొక ఫ్రెండ్ ఉంది, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ తీసుకెళ్తారు. అన్న అయితే అలా మాట్లాడుకున్నారు, ఈసారికి ప్లాన్ చేసుకున్నారు. ఇంకా అలానే నైట్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా చిన్ని వద్దు వద్దంటున్నా కూడా చేశాను. ఇప్పుడైతే బాగున్నాయి మమ్మీ అని ఫోన్లో చెప్తుందండి. పిల్లలు అలానే కదా, ఇంకా ఏదైనా పని హెల్ప్ అడుగుతామని ఏమొద్దు ఏమొద్దు అని అంటుంటారు. కానీ ఇంకా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఉండు చిన్ని, మళ్ళీ two months after.
I'll be back. It's so sad. <laughs> You're so.
వచ్చేటప్పుడు ఉన్నంత హ్యాపీ వెళ్ళేటప్పుడు ఉండదు కదా పిల్లలకైతే. చిన్ని ఫేస్లోనే అర్థమవుతుంది, కానీ తప్పదు, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో మళ్ళీ అడ్జస్ట్ అవుతాము.
మరి
శరణ్యాన్ని కూడా ఎక్కించుకున్నాము, బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము.
going to hostel
Yes, going to jail.
Jail జైలే అంటావా చిన్ని?
Of course, jail.
జైలే.
జైలుకి ఏంది హ్యాపీగా పోతున్నారు కదా.
<laughs> జైలుకి ఇంత హ్యాపీగా పోతే అన్ఎక్స్పెక్టెడ్ బయట.
బయట ఇద్దరు బయట జైలు యూనిఫామా?
Jail uniform, yes.
Numbers ఒకటే లేవు, ఖైదీ నెంబర్లు.
అంతే.
బ్రేక్ఫాస్ట్ టైంకి అంతా వెళ్ళిపోయాము. శరణ్య వాళ్ళ మదర్ ప్రసన్న అయితే ఇంకా దోశలు వేయించింది పిల్లలకి, ఇంకా అలా తినిపించేశానండి. చూసారా, గమనించారా, శరణ్య కూడా వైట్ వేసుకుంది అనుకోకుండానండి. అసలు వీళ్ళు ఏ ప్లాన్ కూడా లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా కో ఇన్సిడెంట్స్ అంటారు చూడు, ఇలానే చూడండి. అనుకోకుండా ముగ్గురు వైటే వేసుకున్నారు.
పదండి మా, కూర్చోపోండి.
బయలుదేరారండి. ఇంకా చిన్ని ఫేస్లో ఫీలింగ్స్ అయితే డల్ అయిపోయినట్లు అనిపించింది. కానీ ఇంకా నెక్స్ట్ డేనే ఫోన్ చేసింది, మామూలు అయిపోయింది. ఇంకా గమనించారా ఫేస్లో డల్నెస్ ముగ్గురు కూడా అలానే ఉంది. కానీ తప్పదండి, ఇంకా బయలుదేరి అలా వెళ్ళిపోయారు. మేము కూడా టిఫిన్ ప్రసన్న వాళ్ళ ఇంట్లోనే తినేసి బయలుదేరాము. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలని మార్ట్కి అయితే వెళ్ళామండి. డీమార్ట్ ఓపెన్ చేసే టైం నైన్ థర్టీ అలా అయి ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి కొన్ని కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చేసాము. వస్తూ వస్తూ ఆస్పరిలో బ్యాంక్లో పని చూసుకొని ఒక రౌండ్ వేపించాడండి మా ఆయన. ఆదోని టు కర్నూలు ఇలా వెళ్ళాము. అలా రౌండ్ ఇంకొక రూట్లో ఆస్పరికి వచ్చి ఆస్పరి నుంచి ఆదోనికి వచ్చామన్నమాట. ఇలా జర్నీ చేసి చేసి విసుగొచ్చింది నాకైతే. ఈ మధ్యకాలంలో చాలా బేజారు కూడా అనిపించిందండి. జర్నీ అంటేనే భయం అనేలాగా అనిపిస్తుంది. ఇదండి వ్లాగ్ వచ్చేసి మినీ వ్లాగ్ అండి. వీడియోని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.